Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అనే నోటిఫికేషన్ ఉంటుంది అక్కడ, దాన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా కూడా అది వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. నా ప్రీవియస్ వీడియోస్ మీరు ఎన్నో విషయాలు ఉంటాయి మ్యూచువల్ ఫండ్ సంబంధించి, life insurance, health health insurance సంబంధించి. ఆ వీడియోలన్నింటినీ మీరు చూడాలంటే playlist ఇస్తున్నాను నేను లింకు, ఫైనాన్షియల్ అడ్వైజెస్ అలాగే ఎడ్యుకేషనల్ awareness రెండు playlist లింక్ ఇస్తున్నా. మీరు వెళ్ళి ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడండి. మ్యూచువల్ ఫండ్ సంబంధించినటువంటి చాలా సమాచారం దాంట్లో ఉంటుంది. మీకు మీకు ఏమైనా కొత్తగా చూస్తున్న వాళ్ళకి డౌట్స్ వస్తుంటాయి కాబట్టి నా ప్రీవియస్ వీడియోస్ మీరు చూడండి. సో మీరు తమ్ముళ్ళు చూసినట్లు మరి మనం ఆలస్యం చేయకుండా, చాలామంది తొందరపడుతున్నారు, అంటే సబ్జెక్ట్ త్వరగా కావాలి అని. నేను ఎందుకు కొంచెం ఇంట్రడక్షన్ ఎక్కువ చెప్తున్నానంటే ఇప్పుడు చాలామంది కొత్త వాళ్ళకి అర్థం కాదనమాట, అందుకు నేను చెప్పాల్సి వస్తుంది. కాబట్టి మనం ఇప్పుడు ఫాస్ట్గా ఫండ్ గురించి వీడియో చేసేసుకొని స్క్రీన్ రికార్డ్ చేశాను, చెప్ చెప్పేస్తాను. తర్వాత కొన్ని కొన్ని డౌట్స్కి క్లారిఫికేషన్ అంటే వస్తూ ఇస్తానన్నమాట. చాలామంది అడుగుతుంటారు, సో వాళ్ళకి అర్థమవుతుంది. కొంచెం ఓపిక ఉన్న వాళ్ళు లాస్ట్ వరకు చూసి ఫైనల్గా నా మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది, ఆ మొబైల్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఫండ్లో ఇన్వెస్ట్మెంట్స్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. యాక్సిస్ మ్యూచువల్ ఫండ్ నుంచి మనకి ఇది మొమెంటం ఫండ్ అనమాట. మొమెంటం అంటే ఇంతకుముందు మనం ఆల్రెడీ మొమెంటం ఫండ్ వచ్చి ఇది కూడా అలాంటిదే, బట్ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బట్ ఏదైనా కానీ మొమెంటం ఫండ్ అనేది మంచి రిటర్న్స్ ఇచ్చే అవకాశం ఉంది లాంగ్ టర్మ్లో. సో ఆలస్యం చేయకుండా మనము స్క్రీన్ రికార్డు ద్వారా మనము వీడియో అనేది పూర్తిగా మీకు వివరణగా నేను చెప్తాను. సో ఈ ఫండ్ పేరు వచ్చేసి Axis Nifty five hundred momentum fifty index fund అనమాట. మనకు ఈ ఫండ్ వచ్చేసి ఓపెన్ ఎండెడ్ స్కీమ్ అనమాట. ఇది అంటే ఓపెన్ ఎండెడ్ స్కీమ్ అంటే ఆల్రెడీ మీకు చాలాసార్లు చెప్పాను ప్రీవియస్ వీడియోస్లో. మీరు ఎప్పుడైనా కానీ ఇన్వెస్ట్ చేయొచ్చు, విత్డ్రాల్ కూడా చేసుకోవచ్చు, మధ్యలో యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఓపెన్ ఎండెడ్ స్కీమ్ అంటారు. అదే close ended close ended fund అయితే లాక్ ఇన్ పీరియడ్ ఉంటుంది. సో ఎన్ని సంవత్సరాలు పెట్టాలని ఒక సిస్టమ్ ఉంటుంది, దీనికి అలాంటిది ఉండదన్నమాట. Exit load zero point two five percent అనమాట. అది వన్ ఇయర్ లోపల విత్డ్రాల్ చేసుకుంటే వన్ ఇయర్ తర్వాత అది కూడా ఉండదు. తర్వాత మనకు మినిమం ఇన్వెస్ట్మెంట్ సిప్ అయితే హండ్రెడ్, లంసమ్ అయితే ఫైవ్ థౌజండ్స్ అనమాట. ఈ ఫండ్ వచ్చేసి మనకు జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు మనము యూనిట్ టెన్ రూపీస్తో అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫండ్ లాంచ్ అయిన తర్వాత ఎన్ఏవి అనేది ప్రతిరోజు డిక్లేర్ చేయబడుతుంది. ఇది పూర్తిగా ఈక్విటీ బేస్డ్ మ్యూచువల్ ఫండ్ అనమాట. సో ఈ ఫండ్ యొక్క పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంటుందంటే మనకు నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్లో బాగా మొమెంటం ఇచ్చే stocks కంపెనీస్ మీద, అంటే యాభై బాగా మొమెంటం ఇచ్చే stocks మీద ఇన్వెస్ట్ చేయబడుతుంది. సో ఫండ్ మేనేజర్ ఏం చేస్తాడంటే ఇది డౌన్లో కొని, అంటే స్టాక్ ఎప్పుడైతే బాగా డౌన్ ఫాల్ అవుతుందో అప్పుడు పర్చేజ్ చేసి పెరిగినప్పుడు అమ్ముతూ ప్రాఫిట్ అనేది బుక్ చేస్తూ ఉంటాడనమాట. తద్వారా ఈ ఫండ్ అనేది మొమెంటం ఫండ్, అంటే మొమెంటం ఉన్నటువంటి stocks మీద మాత్రమే ఇన్వెస్ట్ చేయబడుతుంది. సో ఇది ఇండెక్స్ ఫండ్ అనమాట. ఎందుకంటే నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్లో ఉన్నటువంటి stocks మీద ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి సో ఇండెక్స్ ఫండ్ కేటగిరీలోకి వస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే Index funds అంటే మార్కెట్ పడినప్పుడు పడుతుంది, లేచినప్పుడు లేస్తుంది అంటారు కదా. సో నిజంగా అదైతే నిజమే. మార్కెట్ అనేది ఇది పూర్తిగా నిఫ్టీ బేస్ మీద ఉంటుంది. అయినా కూడా మొమెంటం ఫండ్స్ ఎట్లా పర్ఫామ్ చేస్తాయంటే, సో ఫండ్ మేనేజర్ వచ్చేసి ఫండ్ ఎప్పుడైతే stocks బాగా తగ్గుతాయో వాటి మీద ఇన్వెస్ట్ చేసి పెరిగినప్పుడు ప్రాఫిట్ బుక్ చేస్తుంటారు కాబట్టి ఇది పూర్తిగా ఇండెక్స్ ఫండ్ అయినా కూడా భిన్నంగా పర్ఫామ్ చేసే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఏదేమైనా కానీ లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయండి. దయచేసి నా రిక్వెస్ట్. చాలామంది ఆ సంవత్సరంలో విత్డ్రాల్ చేసుకుంటాం, రెండు నెలలకు విత్డ్రాల్ చేసుకుంటాం. దయచేసి అలాగా ఆలోచించి మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయొద్దు. ఎందుకంటే మ్యూచువల్ ఫండ్ investments ఎప్పుడు కూడా మార్కెట్ ఒడిదుడుకు లోన్ అయి ఉంటాయి కాబట్టి మార్కెట్ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ అంటే మనకు పన్నెండు శాతం నుంచి కనీసం అంటే ఇరవై ఇరవై ఐదు శాతం కూడా రిటర్న్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. ఒక సంవత్సరం తక్కువ ఉండొచ్చు, ఒక సంవత్సరం ఎక్కువ ఉండొచ్చు. ఆన్ అండ్ యావరేజ్గా లాంగ్ టర్మ్లోనే Mutual Funds అనేది మంచి వెల్త్ని క్రియేట్ చేసే అవకాశం ఉంది. ఇకపోతే ఈ ఈ ఏవైతే మొమెంటమ్ ఇండెక్స్ ఫండ్ తర్వాత నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ టీఆర్ఐ అంటే టోటల్ రిటర్న్ ఇండెక్స్ అనమాట. అంటే టూ థౌజండ్ ఫైవ్ నుంచి క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే మనకు వన్ ఇయర్ రిటర్న్స్ ఎంత ఇచ్చాయి, తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్ రిటర్న్స్ ఎంత ఇచ్చాయి అని ఒక సిఏజిఆర్ రిపోర్ట్ అనమాట. సో దీన్ని బట్టి మనము ఈ ఫండ్ ఇప్పుడు ఏమైతే మనం యాక్సెస్ ఇప్పుడు చెప్తున్నామో ఈ ఫండ్ ఎలాగ పర్ఫామ్ చేస్తుంది భవిష్యత్తులో అని ఒక అంచనా వేసుకోగలుగుతాం అనమాట. మీరు గమనించినట్లయితే ఒక సంవత్సరం నుంచి పదహైదు సంవత్సరాల వరకు అంటే ఒకటి మూడు ఐదు ఏడు పది పదహైదు సంవత్సరాల వరకు నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఎంత రిటర్న్స్ ఇచ్చింది సంవత్సరానికి, అలాగే నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ మొమెంటం ఎంత రిటర్న్స్ ఇచ్చింది అనేది క్లియర్గా మీకు ఇక్కడ చార్ట్లో కనబడుతుంది అనమాట. అలాగా మనకు నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ టీఆర్ఏ వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్కి మనకు పదహైదు శాతం వరకు సంవత్సరానికి రిటర్న్స్ ఇచ్చినట్లు రిపోర్ట్స్ చెప్తున్నాయి. అదే మొమెంటం ఫండ్స్ వచ్చేసి దాదాపు ఇక్కడ ఇరవై మూడు పాయింట్ తొమ్మిది శాతం సంవత్సరానికి రిటర్న్స్ ఇచ్చాయంట. ఏది టూ థౌజండ్ ఫైవ్ నుంచి. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ యొక్క మొమెంటం ఫండ్ ఏదైతే మనం ఈరోజు ఎన్ఎఫ్ఓ చేస్తున్నామో అది ఎంత భవిష్యత్తులో రిటర్న్స్ని క్రియేట్ చేస్తుంది, ఇస్తుంది అని ఒక అంచనా వేసుకోవచ్చు. మీరు అడుగుతుంటారు కదా ఎంత ఇస్తుంది ఎంత ఇస్తుందని. సో సిఐజిఆర్ రిపోర్ట్ ఉంది. సో ఈ సిఐజిఆర్ రిపోర్ట్ ప్రకారము ఈ ఫండ్ ఎంత రిటర్న్స్ ఇస్తుందని ఒక అంచనా వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ గమనించినట్లయితే X I R R X extended internal rate of returns అనేసి, సో ఈ రిపోర్టు ఆధారంగా మనకు ఒక అంచనా వేసుకోవచ్చు. మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ ఓ పది సంవత్సరాల తర్వాత ఒకవేళ ఈ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తే ఎంత వస్తుంది అని. ఉ- ఉదాహరణకి ఇక్కడ మనం గమనించినట్టయితే ఇన్వెస్టెడ్ అమౌంట్ లక్ష ఇరవై వేలు ఉంది ఇక్కడ ఫస్ట్ ఇయర్ ఇన్వెస్ట్ చేస్తే. సో త్రీ ఇయర్స్కి ఎంత అయింది? అది త్రీ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ అయింది. సో ఫైవ్ ఇయర్స్కి నియర్లీ నియర్లీ ఆరు లక్షల రూపాయలు రిటర్న్స్గా మనకు చూపిస్తోంది. ఇక పది సంవత్సరాలకైతే మనకు దాదాపు పన్నెండు లక్షల రూపాయలు. అంటే పది సంవత్సరాలు వెయిట్ చేసిన వ్యక్తికి ఓ లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే కనీసం అంటే ఈ ఫండ్లో అప్రాక్సిమేట్గా ఒక పన్నెండు లక్షల రూపాయలు వచ్చినట్లు. అదే మార్కెట్ వాల్యూ తీసుకుంటే మనకు ఫస్ట్ ఇయర్ వచ్చేసి లక్ష ఇరవై రెండు వేల రూపాయల నుంచి up to market value so ఎంత ఇంక్రీజ్ అయిందనేది మీరు క్యాల్కులేషన్ చూడొచ్చు అనమాట.
ఏదేమైనా కానీ ఇది ఒక అప్రాక్సిమేట్గా ఒక అంచనా అనమాట. ఈ రిపోర్ట్స్ ఆధారము హండ్రెడ్ పర్సెంట్గా ఈ రిపోర్ట్స్ ఆధారంగా జరుగుతాయని కాదు. సో mutualfund investmentsలోకి ఎవరైతే వస్తున్నారో మీరు ఎప్పుడైనా కానీ మీరు ఆలోచించాల్సింది, మనకు పన్నెండు శాతం పైన రిటర్న్స్ వచ్చిందంటే మంచి రిటర్న్స్ వచ్చినట్టే లాంగ్ టర్మ్లో. సో కాబట్టి ఇంకా ఎక్కువ వచ్చిందంటే హ్యాపీ అనమాట. So minimum twelve percent to fifteen అట్లా ఆ విధంగా మనకు ప్రయాణం ఇచ్చాయంటే మంచి రిటర్న్స్ వచ్చినట్లు. సో కాబట్టి మీరు డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా చదువుకొని ఒక ఐడియాతో ప్లస్ డిస్ట్రిబ్యూటర్ సపోర్ట్ సజెషన్తో మీరు ఇన్వెస్ట్ చేసినట్లయితే భవిష్యత్తులో మంచి రిటర్న్స్ తీసుకునే అవకాశం ఉంది. సో నేను మీకు ఎప్పుడు కూడా సర్వీస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాను. సో నేను ఇదివరకే చెప్పినట్లు మరి ఫండ్ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంటుంది, stocks లో ఏ విధంగా ఇన్వెస్ట్ చేస్తారనేసి. సో ఇక్కడ మీరు గమనించిన చార్ట్లో మనకు కనబడుతుంది. మరి స్టాక్ కింద పడినప్పుడు కొనడము, స్టాక్ పెరిగినప్పుడు అమ్మడం అనమాట. ఈ విధంగా ప్రాఫిట్ బుక్ చేసుకుంటాడు ఫండ్ మేనేజర్. ఫండ్ మేనేజర్ యొక్క పూర్తి డిసిషన్స్ మీద ఆధారపడి ఉంటుంది ఈ యొక్క ఫండ్ యొక్క పర్ఫార్మెన్స్ అనమాట. సో మనకు ఫండ్ మేనేజర్స్ కూడా మనం చూడొచ్చు, బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, ఒకరికి ఫోర్టీన్ ఇయర్స్, ఒకరికి దాదాపు నేను ట్వంటీ ట్వంటీ ప్లస్ ఇయర్స్ ఉన్నటువంటి ఫండ్ మేనేజర్స్ అనమాట. సో తర్వాత ఇంకా రిస్క్ మీటర్ అంటారు. ఆ రిస్క్ మీటర్ వచ్చేసి very high risk. So so risk meter very high, అలాగే బెంచ్ మార్క్ కూడా వెరీ హై అనమాట.
సో చాలామందికి కామన్ డౌట్స్ ఏంటంటే, సో సిప్ చేయాలి, లంసమ్ చేయాలా, అసలు సిప్కి లంసమ్కి తేడా ఏంటి అని అడుగుతుంటారు. సో సిప్ అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనమాట. సో ఇది మంత్లీ మంత్లీ మీరు ఒక పద్ధతి ప్రకారము ఒక డేట్లో మీరు ఫిక్స్డ్ ఆ డేట్లో మీకు అమౌంట్ అనేది మీ బ్యాంక్ అకౌంట్ ద్వారా కట్ అవుతుంది, మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయ ఇన్వెస్ట్మెంట్ చేయబడుతుంది అనమాట. దాన్ని సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటారు. సో అదే లంసమ్ అయితే మీరు ఒకసారి మీకు తోచిన అంటే మినిమం ఫైవ్ థౌసండ్ నుంచి మ్యాక్సిమం ఎంతైనా కానీ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మధ్యలో మీకు అడ్జస్ట్ అయితే మరి డేట్తో పరిమితం లేకోకుండా మీరు ఎప్పుడైనా కానీ ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. సిప్ అయితే అలా కాదు, మీరు ఒక డేట్ అనేది ఫిక్స్ అవుతుంది, ఎవ్రీ మంత్ ఆ డేట్లోనే అమౌంట్ కట్ అవుతుంది అనమాట. సో లంసమ్ అయితే మీకు ఉన్నప్పుడు అడ్జస్ట్ అయినప్పుడు చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ ఆ పద్ధతిలో ఒక్కొక్కసారి ఆ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్స్ తీసుకోవచ్చు తీసుకోకపోవచ్చు అనమాట. సో డిపెండ్ అపాన్ యొక్క ఫండ్ యొక్క ఏఎంసి ఆ యొక్క కంపెనీ యొక్క నిర్ణయాల మీద ఆధారపడుతుంది. సో కొన్ని ఫండ్స్ లంసమ్ అనేది స్టాప్ అయిపోయిన సందర్భాలు కూడా, అంటే ఇన్వెస్ట్ చేసే లంసమ్ ఆప్షన్ అనేది తీసేశారు. కొన్ని సిప్పు లంసమ్ రెండు తీసేశారు. అలాగా జరుగుతూ ఉంటాయి అనమాట. అంటే ఆ యొక్క ఫండ్ ఏఎం బాగా ఎక్కువైపోయిందంటే అలా చేసే అవకాశం ఉన్నాయి కాబట్టి సో సిప్కి లంసమ్కి నేను డిఫరెన్స్ అనేది చెప్పాను. సో ఇంకా తర్వాత కొత్తగా చేసే వాళ్ళకి కేవైసీ అనేది మీకు ఈజీగా కావాలంటే ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్లో నేను చేస్తాను ఆన్లైన్లో. మరి యాక్సిస్ మ్యూచువల్ ఫండ్లో మీకు ఆన్లైన్లో మీకు కేవైసీ అనేది మీ కొత్త వాళ్ళకి ఇబ్బంది కావచ్చు, అయినా కూడా నేను ప్రయత్నం చేస్తాను. మీ పాను, ఆధార్, మీ డీటెయిల్స్ అని మీరు షేర్ చేయాల్సి వస్తుంది. ఎవరికి కాన్ఫిడెన్షియల్గా నేను డిస్ట్రిబ్యూటర్ కాబట్టి మ్యూచువల్ డిస్ట్రిబ్యూటర్ నాకు, తర్వాత యాక్సిస్ మ్యూచువల్ ఫండ్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్కి అనమాట. వాళ్ళు ఎంప్లాయీస్ మీతో నేరుగా డీల్ చేస్తారు. ఆల్రెడీ వ్యాలిడేషన్లు ఉంటే మీకు నేరుగా మీకు ఇన్వెస్ట్మెంట్ అనేది చేయించడం జరుగుతుంది. సో మనము మన ఛానల్ తరపున మన ద్వారా చేస్తే రెగ్యులర్లో మనం సర్వీసబుల్ కాబట్టి రెగ్యులరే చేస్తామండి. సో డైరెక్ట్ అనే ఆప్షన్ ఎప్పుడైతే మీరు వెళ్తారో సో మీరే సొంతంగా ఆలోచించుకొని మీరే ఏ ఫండ్లో పెట్టాలో ఆలోచించుకొని మీరు అంటే ఫండ్ మేనేజ్మెంట్ అనేది సొంతంగా మీరు నిర్ణయాలు తీసుకొని చేసుకోవాల్సి వస్తుంది. సో డైరెక్ట్గా రెగ్యులర్గా అదే తేడా అన్నమాట. రెగ్యులర్ అయితే సర్వీస్ అనేది డిస్ట్రిబ్యూటర్ ఇస్తాడు, తర్వాత కంపెనీలు కూడా మీకు ఏదైనా కానీ ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యే అవకాశం చాలా మటుకు ఎక్కువగా ఉంటుంది. తర్వాత సజెషన్స్ బాగుంటాయి అన్నమాట. సో ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలంటే నా మొబైల్ నెంబర్ ఇస్తున్నా, ఆ మొబైల్ నెంబర్ కాంటాక్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.